ఈరోజు ఈ సందర్భంగా ఒక మంచి పుస్తకాన్ని కూడా ప్రజాశక్తి పబ్లికేషన్ వాళ్ళేనండి, ప్రజాశక్తి బుక్ హౌస్ పబ్లికేషన్ వాళ్ళు లౌకిక భారతం కోసం గాంధీ అనే ఒక పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. గాంధీ తన జీవితకాలం ఏం చెప్పాడు, ఏం చేశాడు అనేది ఈరోజు దేశానికి చాలా అవసరం. ఎందుకంటే ఆయన జాతిపిత కాబట్టి. చాలామంది మరణిస్తారు, చాలామంది పుడతారు, కానీ అరుదుగా కొంతమంది మనుషుల్ని కొన్ని వేల తరాలైనా కొన్ని శతాబ్దాలైనా కూడా గుర్తుపెట్టుకుంటారు. మహాత్మా గాంధీ ఎంత గొప్ప వ్యక్తి అంటే మన వేదాలు, ఉపనిషత్తులు, మన యొక్క వారసత్వంలో, భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి అనేక ధర్మాల్ని, అనేకమైనటువంటి కొత్త ఆలోచనల్ని, జ్ఞానాన్ని రంగరించి ఆధునిక భారతదేశానికి ఒక కొత్త జీవన విధానాన్ని, కొత్త ఆలోచన విధానాన్ని, కొత్త తాత్విక చింతన ఇచ్చినటువంటి ఒక మహాపురుషుడు. అంటే is continuation of our past. అంటే ఫ్యూచర్ ఎలా ఉండాలి, భవిష్యత్ భారతం ఎలా ఉండాలి అనేదానికి మన వేదాలు, ఉపనిషత్తుల నుంచి, మన యొక్క ధర్మాల నుంచి, మన ఆలోచన నుంచి దాన్ని ఆధునీకరించి నేటి సమాజానికి ఏ విధంగా ఉండాలి అనేది ఆయన ఇచ్చినటువంటి గొప్ప ఆలోచన విధానం. అందుకే చాలామంది పెద్దలు ఏమంటారంటే, మహాత్మా గాంధీ బహుశా బుద్ధుడి తర్వాత ప్రపంచాన్ని అంతగా ప్రభావితం చేసినటువంటి నాయకుడు మహాత్మా గాంధీ అంటారు. అంటే భారతదేశం నుంచి ప్రపంచం గుర్తించినటువంటి, ప్రపంచానికి ఒక ఆలోచన ఇచ్చినటువంటి వాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు వలన ఆ బుద్ధిజం పుట్టడమే కాకుండా ఆలోచన ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. ఆయన జీవించే కాలంలోనే ఆయన అనంతరం కూడా జపాన్, కొరియా, వియత్నాం, చైనా, ఇంకా రకరకాల దేశాలు ప్రపంచం, శ్రీలంక, ఇలా చాలా దేశాలు బుద్ధిజం వ్యాపించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద ఒక విధానంగా ఉంది. అలాగే ఇక్కడ నుంచి ప్రపంచానికి అలాంటి ఒక కొత్త ఆలోచనని, కొత్త సిద్ధాంతాన్ని, ప్రపంచం యొక్క మార్గాన్ని మార్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన అహింసా సిద్ధాంతం అంతకుముందు లేదు, అంతకుముందు ఎవరు చెప్పలే అహింస సిద్ధాంతం. అంతకుముందు చాలామంది ధర్మకర్తలు, చాలామంది జీసస్ క్రైస్టు, గౌతమ బుద్ధుడు చాలా ఆలోచనలు చెప్పారు, అహింస గురించి వాళ్ళు చాలా చెప్పారు. కానీ అంత ఆచరణాత్మకంగా, అంత ఆధునిక సమాజంలో కూడా దాన్ని ఆచరించవచ్చు అని ప్రపంచానికి చెప్పినటువంటి, ఆదరించిన, సూచించినటువంటి వ్యక్తి, జీవించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. సత్యము, అహింస, అనేది ఆయన యొక్క జీవితం మొత్తం కూడా వాటిని ప్రచారం చేస్తూ వాటిని ఆచరిస్తూ జీవించిన వ్యక్తి. అందుకనే మహాత్మా గాంధీ ఈ ఆధునిక సమాజంలో ప్రపంచం బయట, భారతదేశం బయట అనేక మందిని ప్రభావితం చేశాడు. ఇప్పుడు నెల్సన్ మండేలా సౌత్ ఆఫ్రికా, ఆయన ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడానికి మహాత్మా గాంధీ గారు సూచించిన అహింసా విధానాన్ని ఆయన ఆచరించాడు. అందుకే అక్కడ ఆ దేశానికి స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు అక్కడున్న ఇంగ్లాండ్ పరిపాలన పోయింది అక్కడ. అదేవిధంగా మార్టిన్ లూథర్ కింగ్ నల్లజాతుల యొక్క బాధల్ని బయటపడటం కోసం, వాళ్ళ యొక్క అసమానత నుంచి బయటపడటం కోసం ఆయన ప్రయోగించింది మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతాన్ని. అనేక మంది ప్రపంచవ్యాప్తంగా అనేక మంది వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ వాళ్ళ విధానాల్లో మహాత్మా గాంధీని యొక్క ఆలోచనలు తీసుకోవడం జరిగింది. అంటే ప్రపంచం, భారతదేశం నుంచి ప్రపంచం నేర్చుకునే ఒక అరుదైన సంఘటనలో అలాంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. అందుకని కొంతమంది గౌతమ్ బుద్ధుడి తర్వాత బుద్ధుడు అంటారు, కొంతమంది శంకరాచార్యుల తర్వాత గొప్ప తత్వవేత్త అని అంటారు. ఇంకా రకరకాలుగా అంటే ఒక విశ్వవ్యాప్తమైన మనిషి. శంకరుని అద్వైతం ఎంత ప్రభావితం చేసిందో ఆధ్యాత్మిక చింతనలో, ఈరోజు గాంధీ సత్యం, అహింస అనేది అంత ప్రభావితమైన అంత గొప్ప సిద్ధాంతం అది. దాని ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు ఆయన. అందువల్ల భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అనేకమైన వరాల్లో, అనేకమైన ఆలోచనలు, వేదాలు, ఉపనిషత్తులు, మన సంస్కృతులు అనేకమైన ప్రపంచానికి ఈరోజు వెలుగునిస్తూ ఉన్నాయి. దాని పరంపరలో ఈరోజు మహాత్మా గాంధీ ఆలోచనలు ఒక గొప్ప వెలుగుగా ప్రపంచానికి కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల గాంధీని మనం ఎందుకు మహాత్ముడు అంటున్నామంటే అంతమందిని ప్రభావితం చేస్తాం. ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో స్వాతంత్రం రాకముందు, గాంధీ రాకముందు కొంతమంది మేధావులు ఒక అర్జీలు ఇచ్చే నాయకులుగా ఉండారు. కొంతమంది పెద్దలు భారతదేశానికి కొన్ని హక్కులు ఇవ్వండి, ఈ పౌరులు కొన్ని హక్కులు ఇవ్వండి అని చెప్పి బ్రిటిష్ ప్రభుత్వాన్ని అర్జించి కొన్ని చిన్న చిన్న పోరాటాలు చేసేవాళ్ళు. కానీ మహాత్మా గాంధీ వచ్చిన తర్వాతనే భారతదేశ స్వాతంత్రోద్యమం దేశం మొత్తం వ్యాపించింది. దానికి ఆయన అహింస, సత్యం అనే సిద్ధాంతాలను వాడాడు. ఆయన మహిళలు, స్త్రీ పురుషులు, కుల మతాల అతీతంగా, ఒక మతం లేదు, కులం లేదు, అందరూ కూడా రైతులు, రైతు కూలీలు అందరూ కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొని బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించాడు. ఆ పరిస్థితుల్లోనే అనేక మంది త్యాగ పురుషుల వలన ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అంటే స్వాతంత్రోద్యమం అంటే ఆయన కేవలం బ్రిటిష్ వాళ్ళని పంపించడమే కాదు ఆయన ఉద్దేశం. ఆయన అది కూడా అన్నాడు, హిందూ స్వరాజ్ పుస్తకంలో అంటాడు ఆయన, మరి స్వాతంత్రం అంటే బ్రిటిష్ వాడు పోయి తెల్లవాళ్ళు నల్లవాళ్ళు వస్తే సరిపోద్ది అంటే, అంటే బ్లాక్ టైగర్ పోయి వైట్ టైగర్ పోయి బ్లాక్ టైగర్ వస్తే నాకు ఇష్టం లేదు, నాకు టైగర్ ఏదైనా టైగరే. కాబట్టి ప్రభుత్వం మారటం కాదు నా ఉద్దేశం, ఆలోచన మారాలి. పేదవాడికి సహాయం చేయాలి, దరిద్ర నారుడికి సహాయం చేయాలి, దళితులకు సహాయం చేయాలి, మహిళలకు సహాయం చేయాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలి అని చెప్పేది ఆయన సిద్ధాంతంగా చెప్పాడు ఆయన. అందుకనే ఐన్స్టీన్ అనే ఒక గొప్ప శాస్త్రవేత్త ఆయన ఏమన్నాడంటే, భవిష్యత్ తరాలు ఫ్యూచర్లో ఒక వెయ్యి సంవత్సరాల తర్వాత, వంద సంవత్సరాల తర్వాత మహాత్మా గాంధీ లాంటి వ్యక్తి రక్త మాంసాలతో మన మధ్య నడయాడాడు, తిరిగాడంటే ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. అంతటి గొప్ప వ్యక్తి, అంతటి ఆదర్శ పురుషుడు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందువల్ల మతం గురించి కూడా ఆయన ఒకటే చెప్పాడు. ఆయన ఏ మతం, మీరు ఏ ఏ మతంలో పుడితే ఆ మతాన్నే ఆచరించుకోండి, తప్పేం లేదు. మతం అనేది సత్యాన్ని కనుక్కోవటానికి ఒక వాహనం, అది ఒక ఇన్స్ట్రుమెంట్. అది ఎవరు ఏ మతంలో ఉన్నా అల్టిమేట్ కనుక్కు కను కనుక్కునేది సత్యమే. అందువల్ల సత్యమే దేవుడు అన్నాడు ఆయన. దేవుడు సత్యం కాదు, మొదట దేవుడు సత్యం అని చెప్పాడు. తర్వాత తర్వాత ఆయన పరిశోధనలో ఏది సత్యమైతే అదే దేవుడు అని చెప్పాడు. అందువల్ల మతం మారాల్సిన అవసరం లేదు. ఒక మతంలో పుట్టిన వ్యక్తి ఇంకో మతం మారాల్సిన అవసరం లేదు. ఇంకో మతం మారటం వల్ల దేవుని కనుక్కోలేవు నువ్వు. దేవుని కనుక్కోవడం నువ్వు ఉన్న మన మతంలోనే, నువ్వు ఏ సంస్కృతిలో ఏ ఏ సివిలైజేషన్లో పుట్టావో ఆ సివిలైజేషన్ ద్వారా వచ్చిన మతం ద్వారానే నువ్వు సత్యాన్ని కనుక్కో. సత్యం కనుక్కున్న తర్వాత దేవుడి దగ్గర ఆ ఏదైనా స్వర్గలోకం ఉంటే, లేకపోతే ఏదైనా ఇంకొక లోకం ఉంటే, దేవుడి ఉండే లోకం ఉంటే, అక్కడ హిందూ దేవుడు, ముస్లిం దేవుడు, క్రిస్టియన్ దేవుడు ఉండడు, ఒకే దేవుడు ఉంటాడు. ఉంటే ఆ దేవుడు అందరికీ దేవుడు, ప్రపంచంలో ఉన్న అన్ని సృష్టి మొత్తానికి దేవుడు. ఆయన దగ్గర క్రిస్టియానిటీలోంచి వచ్చావా నువ్వు, హిందూ మతం ద్వారా వచ్చావా, ముస్లిం మతం ద్వారా వచ్చావా అని చూడ్డు ఆయన. కాబట్టి నీ మతం అనేది ఒక వాహనం మాత్రమే, నువ్వు సత్యాన్ని కనుక్కునే ఒక వాహిక మాత్రమే. అందువల్ల ఏ మతం మారాల్సిన పని లేదు, ఎవరి మతంలో వాళ్ళు ఉండి సత్యాన్ని కనుక్కోండి అని చెప్పి మతం మార్పులు వద్దని చెప్పి చెప్పాడు ఆయన. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, unless your conscious want some other path, అంటే నీ యొక్క ఆత్మ, నీ యొక్క కాన్షియస్నెస్ ఇంకొక మార్గంలో వెళ్ళాలనిపిస్తే తప్పితే మతం వేరే మతాన్ని ఇది చేయాల్సిన అవసరం లేదు. అందరూ దేవుళ్ళు ఒకడే. సత్ మన మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి సర్వధర్మ సమభావన అనేది ఆయన యొక్క ఆలోచనగా జీవించాడు ఆయన. అందుకని ఆయన ఆలోచన ఇప్పుడు చాలా అవసరం, ఇప్పుడు చాలా అవసరం. చాలామంది చెప్తా ఉన్నారు, చాలామంది మత ద్వేషాల పేరు మీద, కులాల పేరు మీద, ఉమెన్స్ మీద, మహిళల మీద చాలా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అత్యాచారాలు పోవాలని చెప్పి ఆయన ఆకాంక్షించాడు. అందుకని మహిళలకి స్వాతంత్రోద్యమంలో మొట్టమొదటిసారిగా మహిళలకి ఉన్నతమైన నాయకత్వం ఇచ్చాడు. సరోజినీ దేవి ఆయన టైంలోనే ఏఐసిసి అధ్యక్షురాలైంది. ఆ రోజుల్లో వంద సంవత్సరాల పైచిలుకు ఉన్నప్పుడు, వంద సంవత్సరాల పైన ఒక మహిళ ఏఐసిసి అధ్యక్షురాలు కావటం అంటే అది భారతదేశంలో సాధ్యమైంది, అది గాంధీ వల్లనే సాధ్యమైంది. అది అట్లా చాలామంది మహిళల నాయకత్వాన్ని ప్రోత్సహించాడు ఆయన.
అందువల్ల ఇప్పుడు మహిళా బిల్లు వచ్చినా, ఇప్పుడు మహిళలు ఇంత అభివృద్ధి చెందిన దానికి పునాది వేసిన వ్యక్తి మహాత్మా గాంధీ. దళితులు దళితుల యొక్క సమస్యలను ఆయన చాలా తీవ్రంగా కలిచివేశాయని. ఒక మతంలో పుట్టి ఒకే దేశంలో ఉంటూ ఒకళ్ళని తక్కువ జాతిగా చూడటం ఏంటి, నీ గుళ్ళోకి రావద్దు అంటాం ఏంటి, ఏ శాస్త్రం చెప్పింది చెప్పండి, దళితులను అస్పృశ్యులుగా చూడమని ఏ శాస్త్రం చెప్పింది చెప్పండి అని చెప్పి శాస్త్రాలు మొత్తం పండితుల ముందు పెట్టాడు ఆయన. మనకున్న అన్ని సిద్ధాంతాలని, అన్ని ఆచరణ, అన్ని వేదాలు, ఉపనిషత్తులు, ఉద్గ్రంథాలు మొత్తాన్ని అందరి ముందు పెట్టాడు. ఏ గ్రంథంలో ఎక్కడ భారతదేశంలో అస్పృశ్యత పాటించవచ్చు అని ఎక్కడ చెప్పారో చెప్పండి అని చెప్పి ప్రశ్నించాడు ఆయన. ఎవరు చెప్పలేకపోయారు. అందుకనే భారతదేశ అస్పృశ్యతను ఒక బ్లాట్ అని చెప్పి, ఒక మచ్చ అన్నాడు. బీహార్ లాంటి చోట భూకంపం వస్తే ఆ భూకంప బాధితులను పలకరించడానికి వెళ్ళి, ఎంత చాలా పెద్ద భూకంపం అది, ఆ భూకంప బాధితులు పలకరించడానికి వెళ్ళి వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళి ఏంటి ఇలా జరిగిందంటే, భారతదేశం వేల సంవత్సరాలుగా దళితులనే వాళ్ళని అస్పృశ్యులుగా చూసి సమాజానికి దూరంగా పెట్టారు. దానికి భగవంతుడు కోపగించుకొని శాపం పెట్టడం వల్ల ఈ భూకంపం. అంటే సెన్సిటైజ్ చేస్తాను, ప్రజల్ని సెన్సిటైజ్ చేయడానికి మనం చేసిన పాపానికి ఇది ప్రతిఫలం అని చెప్పి ఆయన ప్రజలు ప్రజలంతా ఆశ్చర్యపోయాడు, నిజమే కదా అని చెప్పి అప్పుడు దేవాలయ ప్రవేశం అనే కార్యక్రమాన్ని చేపట్టి అనేక గ్రామాల్లో అస్పృశ్యులకు సేవ చేయటం అంటే దళిత ఆయన దళిత ఆయన హరిజన సేవక సంఘాన్ని ఒకటి స్థాపించాడు. హరిజన సేవక సంఘం అనేది హరిజనుల కోసం కాదు, ఆయన అగ్రవర్ణాల వాళ్ళు హరిజనుల కోసం సేవ చేయటం ఆయన ఉద్దేశం. హరిజన సేవక సంఘం చాలామంది అనుకుంటారు అదొక దళిత సంఘం అనుకుంటారు, కాదు అది అగ్రవర్ణాల్లో ఉన్న పేద పెద్దవాళ్ళంతా దళితుల కోసం సేవ చేయండి మీరు, మీకు ఇది మహద్భాగ్యం, ఇది చేస్తే మీకు పుణ్యం దక్కుతుంది, మీకు భగవంతుడు ఆశీర్వదిస్తాడని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి ఆ రోజు పెద్ద పెద్ద స్వాతంత్ర సమర యోధులు ఉన్నవ లక్ష్మణాలు లాంటి వాళ్ళు, పెద్ద పెద్దవాళ్ళు అనేక మంది పెద్దవాళ్ళంతా హరిజన సేవ చేసి దేవాలయ ప్రవేశం చేసి తరించారు వాళ్ళంతా కూడా. అందువల్ల సమాజాన్ని ఇంటిగ్రేట్ చేయటం కోసం ఆయన కులాలని మతాలకు అతీతంగా ఆయన ప్రయత్నం చేసేవాడు. లౌకిక భావన అంటే లౌకిక భావన అంటే అది మతరహితం కాదు. అది చాలామంది ఈ డెబ్బై సంవత్సరాలు భారతదేశంలో జరిగిన ఒక అపవాదం ఏంటంటే, సెక్యులరిజం అంటే రిలీజన్ లే ఇర్రిలీజియస్ కాదు, ఎవరు రిలీజియన్లో వాళ్ళు ఉండి సమన్వయంగా ఉండటం, అది సమ సమ సామరస్యంతో ఉండటం. అది ఆ సామరస్యాన్ని విస్మరించి లౌకికవాదం అంటే అది యాంటీ రిలీజన్ అనే ఒక దృక్పథం ప్రచారం అయిపోయింది. అది దేవుని కలు గుడికి వెళ్ళటం అంటే తప్పు, లేకపోతే దేవాలయానికి వెళ్ళటం అంటే తప్పు, లేకపోతే ఇంకొకటి మత ఆచారాలను నిర్వహించడం అంటే తప్పుగా భావించడం వల్ల చాలా నష్టం జరిగింది. లౌకికం అంటే ప్రభుత్వ విధానాల్లో రేషనాలిటీ ఉండాలి, రీజన్ ఉండాలి ప్రభుత్వ విధానాల్లో. వ్యక్తిగత విషయాల్లో దైవ నమ్మకం ఉండాల్సిందే. దైవుని నమ్మకపోతే నువ్వు ఎలా అల్టిమేట్ రియాలిటీ ఎలా తెలుసుకుంటావు నువ్వు? అందువల్ల ఆధ్యాత్మికత కూడా ఎలా చేయాలి అని చెప్పి ఆయన లౌకికానికి లౌకికానికి కాని వ్యతిరేకించేదానికి ఆయన ఒక మంచి అర్థాన్ని ఇచ్చారు. అందువల్ల ఈ డెబ్బై సంవత్సరాలు జరిగిన పొరపాటు ఏంటంటే, లౌకికం అంటే అది యాంటీ రిలీజియన్ అనే ఒక దృక్పథం వెళ్ళిపోయింది. అది కరెక్ట్ కాదు. అది not irreligious. నువ్వు రిలీజియస్గా ఉండి ఇతర రిలీజియన్ ఎట్లా ప్రేమించాలి, ఇతర సత్యాన్ని కనుక్కునే మార్గాన్ని ఎట్లా ప్రేమించాలి? అతను ఒక మార్గంలో సత్యాన్ని కనుక్కుంటున్నాడు, నువ్వు ఒక మార్గంలో సత్యాన్ని కనుక్కుంటున్నావు, దేవుణ్ణి కనుక్కుంటున్నావు. మీరందరూ కలిసిమెలిసి ఉండే జీవితాన్ని ఆయన లౌకిక జీవితం అన్నాడు. ఆయన మతాల మధ్య సామరస్యమే లౌకికవాదం. అంతేగాని లౌకికవాదం అంటే దేవుణ్ణి వ్యతిరేకించడం కాదు, దేవుడు లేడని చెప్పటం కాదు. దేవుడు లేడని చెప్పేవాడు కూడా దీంట్లోనే ఉంటాడు. అందువల్ల ఇర్రిలీజియస్ అనేది కరెక్ట్ కాదు, అది లౌకికవాదానికి అర్థం కాదు అనేది చెప్పేది. అందుకని సర్వధర్మ సమభావన అనేది మన ఉపనిషత్తుల్లో ఉంది, దానికి ఆయన ప్రాతిపదిక ఇచ్చాడు. అందువల్ల ఈరోజు లౌకిక భారతం కోసం గాంధీ అంటే, గాంధీ లౌకికవాదం అంటే దేవుడు లేడని కాదు, ఆయన దేవుడిని నమ్మాడు. ఆయన ఆయన నేను సనాతనవాదిని అన్నాడు. ఆయన ఆయన సనాతనవాదం ఏంటంటే అత్యంత ఆధునికమైన సనాతనవాదం. ఆయన ఆయనే సనాతని హిందూ అన్నాడు. ఆయన నేను స్వచ్ఛమైన హిందూని, సనాతన హిందువుని అన్నాడు. నా సనాతనం ఏంటంటే గతంలో జరిగినటువంటి గొప్ప వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇలాంటి గ్రంథాల్లోంచి విషయాలను తీసుకొని ఆధునిక సమాజానికి ఎలా నడిపించాలో నేను మార్గాన్ని చూశాను. నేను నా సనాతనం నిత్య నూతనం అని చెప్పాడు ఆయన. నా సనాతనం నిత్య నూతనం. సనాతనం అంటే వెనక్కి పరిగెత్తడం కాదు, లివింగ్ ఇన్ పాస్ట్ కాదు, glorifying the past at the same time ఫ్యూచర్కి plan చేసుకోవటం, ఫ్యూచర్ని నడిపించటం. చాలామంది ఇప్పుడు భావించేది ఏంటంటే just glorifying the past and living in past, పాత జీవితంలో జీవించ. ఎప్పుడో పెద్ద ఒక గొప్ప రాజ్యం ఉంది, గొప్ప రాజు ఉన్నాడు, ఆ రాజు టయాన్ని ఇప్పుడు నీ జీవిస్తున్నట్టుగా భావించటం గొప్పతనంగా భావిస్తూ ఉన్నారు. గాంధీ అలా కోరుకోలేదన్న. పాస్ట్ నుంచి ఫ్యూచర్కి ఎట్లా పోవాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, ఆధునిక సమాజాన్ని ఎలా చూడాలి అని చెప్పి ఆయన నేను సనాతనవాదిని, నేను సనాతన హిందువుని అని సగర్వంగా చెప్పుకున్నాడు. నా సనాతనానికి అర్థం బ్రహ్మానంద పురాణంలోంచి ఆయన ఒక పెద్ద శ్లోకాన్ని తీసి నా సనాతనం నిత్యనూతనమైంది, ఎప్పుడూ మారుతుంటుంది, ఎప్పుడు కొత్త విషయాన్ని కనుక్కుంటుంది, ఎప్పుడు అన్వేషిస్తూ ఉంటుంది, ఎప్పుడు సత్యాన్ని కనుక్కుంటుంది. అందువల్లనే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని గ్రంథాలు, ఉద్గ్రంథాలు, ఈవెన్ భగవద్గీతతో సహా అన్నీ కూడా సత్యాన్ని కనుక్కోవటానికి మార్గాలే. భగవద్గీత నా తల్లి వంటిది. నాకు ఏ సంక్షోభం వచ్చినా నాకు ఏ సంక్షోభం వచ్చినా, ఏ కొత్త విషయాలు కనుక్కోవాలనుకున్నా భగవద్గీతను పక్కనుంటే నాకు ధైర్యం, అది చదువుకుంటే నాకు కొత్త ఆలోచనలు వస్తాయని చెప్పాడు. అందువల్ల భగవద్గీత నిత్యనూతనమైందని చెప్పేది గాంధీ భావన. అన్ని మతాలను గౌరవించడం అనేది గాంధీ భావన. అన్ని మతాలు గౌరవించడం భారతీయ సంస్థ భారతీయ సంస్కృతిలో ఉన్నట్టు భాగం అని చెప్పేది ఈ పుస్తకంలోని అంశాలుగా నేను భావిస్తూ, అందువల్ల గాంధీ మోడర్నిటీకి కూడా చాలా కొత్త అర్థాన్ని ఇచ్చాడు ఆయన. మోడర్నిటీ అంటే ఆయన చాలామంది మోడర్నిటీ వ్యతిరేకిస్తాడు, మిషన్ వ్యతిరేకిస్తారు అని చెప్తూ ఉంటారు. ఆయన ఆయన టెక్నాలజీని వ్యతిరేకిస్తారు. నో నో, ఆయన ఈరోజు బ్రతికుంటే, గాంధీ బ్రతికుంటే ఈరోజు కంప్యూటర్తో పట్టుకుని తిరిగేవాడు ఆయన. కంప్యూటర్ ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, ఆధునికత ప్రజలకు ఎలా ఉపయోగపడాలి అనేదాన్ని ఆయన నా ఆధునికత, నా యాంటీ మిషన్ ఎంతవరకు అంటే ఆయన చెప్పిందంటే ప్రజలకు పని పోగొట్టకూడదు, ప్రజలకు పని కల్పించే ఆధునిక కావాలి. ప్రతి ఒక్కరికి పని, ఆహారం, వస్త్రాలు, నివాసం ఇవన్నీ ఉండే ఆధునికత కావాలి. కానీ అందరికి పని తీసేసి, ఉపాధి తీసేసి పని లేకుండా చేసే ఆధునికత నాకు వద్దని చెప్పాను అంటాడు. అలాంటి ఆధునికత ఆయన కోరుకున్నాడు. అందరినీ పనిలో కల్పించి అందరికీ ఒక్కరి కోసం అందరు కలిసి, అందరి కోసం ఒక్కరు కలిసి అని శ్రీశ్రీ చెప్పినట్టుగా ఆయన ఆ విధమైన ఆధునికత కోరుకున్నాడు. ఆయన అందరూ కలిసిమెలిసి ఇంక్లూజివ్ గ్రోత్ కోరుకున్నాడు ఆయన. అందువల్ల ఆయన ఆయన యొక్క ఆలోచన ఇప్పుడు చాలా అవసరమైన. ఇప్పుడు చాలామందిని మతాల పేరు మీద, కులాల పేరు మీద, జెండర్ పేరు మీద డిస్క్రిమినేట్ గురి చేస్తూ ఉన్నారు. ఆ గురి చేసి వాళ్ళని ఒక తక్కువ జాతిగా చూసే సాంప్రదాయం మనుషుల్లో వెలుకునుంది. మన భారతదేశంలో అది పెచ్చరిల్లుతూ ఉంది. దాన్ని కట్ చేసి అందరం కలిసిమెలిసి ఉండే ఒక సమగ్ర భారతదేశం, ఒక ఆధునిక భారతదేశం, ఒక శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మించాలంటే గాంధీ ఆలోచన ఇప్పుడు చాలా అవసరం అని చెప్పేది భావిస్తూ, గాంధీ సనాతనవాది కానీ అత్యాధునికవాది, భవిష్యత్ తరాలకు పనికొచ్చేవాది. భారతదేశం నుంచి ఈరోజు భారతదేశం ఇంకెంత ముందుకు వెళ్ళాలంటే గాంధీ మార్గమే శరణ్యం అని చెప్పేది నేను భావిస్తూ, ఈరోజు వారి ఆలోచనల్ని ఇంత విధంగా విస్తృతంగా చర్చించే అవకాశం కల్పించిన లక్ష్మీరెడ్డి గారి ధన్యవాదాలు తెలుసుకుంటూ నమస్కారం.